స్టేబుల్గానే ఉంది సార్. నిన్న తీసాను వెంటిలేటర్ నుంచి, ఎక్స్ట్యూబేట్ చేశాను. ఒక పెయిన్, ఈ స్లాబ్ సైడ్లో పెయిన్ మెడిసిన్స్ ఇస్తున్నాను. మిగతా బ్లోటింగ్, అందుకని నేను మెడిసిన్స్ ఇచ్చినాను.
షిఫ్ట్ చేస్తారు. ఎదనపర్తి శ్యామ్ని వైసీపీ లీడర్స్ రాడ్లతో పొడవటం, ఆ లలీన్ అనేవాళ్ళు పంటపాళెం నుంచి దుర్మార్గం. ఇంట్లో ఉండేవాడిని పిలిచి అటాక్ చేయడం. ఏదన్నా ఒక దగ్గర రిబ్స్ దగ్గర నుంచి లంగ్స్ దాకా పోయినాయి, స్పైన్ వెన్న పూస దాకా వెళ్ళింది ఆ రాడ్డు. ఒకటే రెండు ఫ్రాక్చర్లు, సో ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు. అప్పుడు రాత్రి వీళ్ళు నాకు ఫోన్ చేస్తే 11:30 అప్పుడు 2:30 వరకు పట్టింది ఆపరేషన్. 3 గంటలు పట్టింది సర్జరీ. ఏంటి దుర్మార్గం ఏంటి? అక్కడేమో అంత పెద్ద నీతులు చెప్తున్నారు కాకాని గురించి, కాకాని బ్యాచ్ గురించి జిల్లా నాయకులు. మేము వినలేక సస్తున్నాం. వాళ్ళు దుర్మార్గాలు 5 ఏళ్ళు చేశారు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా అంత కొవ్వేంటి, అంత పొగురేంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది తీవ్రంగా తీసుకుంటాం. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలు అనుభవించి తీరుతాడు. ఏ కేసులో నుంచి బయటపడలేడు. నీ కేసులు ఉన్నాయి కదా, 2014 గవర్నర్ పరిపాలన అప్పుడే ఏమైనా ఉన్నాయి కదా, 4 కేసులు, 1000 కోట్ల ఆస్తుల మీద ఉన్నాయి కదా. అవన్నీ హీరింగ్ స్టార్ట్ అవుతున్నాయి, నీ పాపాలు పండుతాయి.